జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు శత్రువుని సైతం వశీకరణ చేసుకునే అద్భుతమైన తాంత్రిక క్రియ గురించి మీకు ఈరోజు చెప్తాను అన్నమాట. శత్రువుని సైతం, శత్రువులే వశమవుతారు అంటే నార్మల్ మనుషులు కూడా వశమవుతారు అనమాట. అర్థమైందా? అంత అద్భుతమైనది ఈరోజు మీకు చెప్తాను. అది ఎలా అయిందని జాగ్రత్త ఒకసారి వినండి. అయితే కేవలము 7 సార్లు మంత్రించి మనం ఎవరినైనా సరే వశం చేసుకోవచ్చు అనమాట. కేవలం 7 సార్లు, 7 లేదా 11 సార్లు మంత్రించి ఎవరినైనా సరే మనం వశం చేసుకునేంత శక్తి దీనికి ఉంటుంది. ఇది చాలా శక్తివంతమైన మహామంత్ర సాధన అనమాట. ఈ సాధన 11 రోజులు ఉంటుంది. 11 లేదా 21 రోజు సాధన ఉంటుంది. సాధన చేసి సిద్ధి పొందిన తర్వాత అప్పుడు కేవలం ఒక నీళ్ళు కానీ పండు కానీ తీసుకొని ఎవరి గురించి అయితే మనం చేస్తామో వాళ్ళు మన వశం అయిపోతారు అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది. ఈ సాధన చాలా సింపుల్గానే ఉంటుంది, అంత పెద్ద రిస్క్ అనేది ఉండదు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఎవరైనా వశం కావాలనుకుంటే ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ ఎవరినైనా సరే వశం చేసుకునే శక్తి దీనికి ఉంటుంది. వాళ్ళు వశమై మీరు ఏం చెప్తే అది వినాల్సిందే. A to Z, ఇది అది సంబంధం ఉండదు. ఎంత దూరంలో ఉన్నా సరే వాళ్ళు మీకు వశం కావాల్సిందే అనమాట. అంత శక్తివంతమైన సాధన. అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితం కూడా మీకు రావడం అనేది జరుగుతుంది. సూపర్గా పనిచేస్తుంది అనమాట. ఇది సాధన అయితే ఫస్ట్ చేయాలి. చేసిన తర్వాత దీన్ని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఏదైనా విద్య నేర్చుకోవాలనుకున్నా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. ఈ సాధన అసలు ఎలా చేయాలంటే ఇది 11 లేదా 21 రోజు సాధన ఉంటుంది. ప్రతిరోజు కూడా తెల్లది నైవేద్యం, తెల్లది అంటే స్వీటు, పాయసం కానీ లేదంటే పేడ ఉంటుంది కదా, పేడ కానీ నైవేద్యం పెట్టి ఒక దీపాన్ని వెలిగించి అగరబత్తులు వెలిగించి ఈ స్వీట్ ఏదైతే ఉంటుందో నైవేద్యాన్ని పెట్టి ఈ సాధన అనేది చేయాల్సి ఉంటుంది. సాధన చేసిన తర్వాత మీకు 11 లేదా 21 రోజు సాధన చేసిన తర్వాత మంత్రం సిద్ధి రావడం అనేది జరుగుతుంది. మంత్రసిద్ధి అయిన తర్వాత అప్పుడు ఎవరినైనా సరే, మీ శత్రువునైనా సరే, లేకుంటే మీకు ఏదైనా గొడవలు జరిగి మిత్రులు దూరమైనా, లేదా భార్య భర్తల గురించి కానీ, లవర్ల గురించి కానీ, ఎవరి గురించి అయినా సరే ఇది కేవలము ఒక 11 సార్లు మంత్రించి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. తినిపించాల్సి ఉంటుంది. పండు ఏదైనా పండు తినిపించినట్లయితే వాళ్ళు మీ వశం అయిపోయి ఒకలాగా తిరగాల్సిందే. లేదు ఒకవేళ తినిపించే అవకాశం లేదయ్యా మరి ఎలా అని అంటే దానికి కూడా ఒక క్రియ ఉంటుంది, దానికి కూడా ఒక రకమైన తంత్రం ఉంటుంది, అది చెయ్యాలన్నమాట. అది చేసినప్పుడు అది వీడియోలు అన్నీ చెప్పడానికి ఉండదు. అది చేసిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు మీ వశం కావడం అనేది జరుగుతుంది అనమాట. అంత అద్భుతంగా ఇది ఉంటుంది సాధన. ఎవరినైనా సరే వశం చేసుకోవచ్చు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఓకేనా? జై గురుదత్త.